మైనంపల్లి హనుమంతరావు జన్మదినం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో కాంగ్రెస్ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. టీపీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరి, ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ యువ నాయకుడు ఉప్పల ప్రవీణ్ ఆలయానికి రూ. 10,000 విరాళం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజలు విశ్వాసాలు, సంస్కృతి సాంప్రదాయాలకు ఎల్లప్పుడూ గౌరవం ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన తెలుగు ప్రజల ముద్దుబిడ్డ అయిన మైనంపల్లి హనుమంతరావు అన్నగారి జన్మదిన సందర్భంగా ఈ రోజు మాంకాలమ్మ దేవాలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే మరి మైనంపల్లి హనుమంతన్న ఇటువంటి జన్మదినాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, రాజకీయంగా ఆర్థికంగా మంచి అభివృద్ధి చెందాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని. అలాగే ఇప్పుడే మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉప్పల ప్రవీణ్ గుప్తా గారు మాంకాలమ్మ దేవాలయానికి 10,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. మైనంపల్లి హనుమంతన్న జన్మదిన సందర్భంగా మా సేటు గారి కూడా ఆ అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు కల్పించి మంచి స్థానంలో ఉంచాలని ఆ అమ్మవారి సన్నిధిలో మేము కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీని ప్రజలను మరి దగ్గరగా చేయాలి, ప్రజలను అభివృద్ధి చేయాలి, ప్రజలను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చేయాలనే.